అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ గారు, మన వరంగల్ జిల్లా సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారు, సోదరులు కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవరెడ్డి గారు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ సమ్మారావు గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర నాయకులకు, ప్రజాప్రతినిధులకు, వేదిక ముందున్నటువంటి గులాబీ సైనికులందరూ కూడా పేరు పేరున నమస్కారం. కేసీఆర్ గారు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో ఒక సమావేశం పెట్టడం జరిగింది. ఆ సమావేశాల సందర్భంగా కేసీఆర్ గారు కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది, కాంగ్రెస్ వస్తే కరెంటు కోతలు వస్తాయి, కాంగ్రెస్ వస్తే కష్టాలు వస్తాయి, కాంగ్రెస్ వస్తే కన్నీళ్ళు వస్తాయని పదే పదే చెప్పడం జరిగింది. కానీ ఎవరు వినలే, ఎవరు పట్టించుకోలే. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈరోజు పరిస్థితి ఏందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ రాగానే గలగల పారేటటువంటి గోదావరి కెనాలన్నీ కూడా ఆగిపోయినాయి. కాంగ్రెస్ రాగానే ఇరవై నాలుగు గంటల కరెంటు పోయి కరెంటు కోతలు వచ్చినాయి. కాంగ్రెస్ రాగానే ఈరోజు తాగునీటి కష్టాలు వచ్చినాయి. కాంగ్రెస్ రాగానే ఈరోజు కడుపులు కాలుతా ఉన్నాయి, బతుకులు కూలిపోతా ఉన్నాయి. రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ పాపాత్ముల చేతుల్లో పాలన పోగానే ఇమ్మీడియట్గా ప్రాణాలు పోతా ఉన్నాయి. ఇది మనందరం కూడా గమనించాలి, ఇది వాస్తవం. చాలా దుర్మార్గం. ఆ రోజు గ్యారంటీల పేరు మీద అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు గ్యారంటీల గురించి మాట్లాడడం లేదు. మాట ఇచ్చి మోసం చేయడంలో, మాటలకు మెలకబెట్టి మోసం చేయడంలో చంద్రబాబు నాయుడు స్కూల్లో చదువుకున్నాడు, ఈ రేవంత్ రెడ్డి పిహెచ్డి చదివిండు ఈయన. ఆ రోజు ఏం చెప్పిండు, ఈ రోజు ఏం చెప్తున్నాడు? ఆ రోజు చెప్పినటువంటి రుణమాఫీ ఏమైంది? ఆ రోజు చెప్పినటువంటి రైతు భరోసా ఏమైంది? ఆ రోజు చెప్పినటువంటి మహాలక్ష్మి స్కీమ్ ఏమైంది? ఆ రోజు చెప్పినటువంటి విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల హామీ ఏమైంది? ఆ రోజు చెప్పినటువంటి పెన్షన్లు ఏమైనాయి? వీటన్నిటిని కూడా మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు మొన్న పాలమూరు సభలో మాట్లాడుతూ ఒక పేదోడు ముఖ్యమంత్రి అయితే ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఓర్చుకుంటలేడంటాడు. రేవంత్ రెడ్డి పేదోడా? రేవంత్ రెడ్డి పేదోడా? ఆయనే చెప్పిండు కదా, మా నాయన పోలీస్ పటేలు, మా తాత పోలీస్ పటేలు, నాకు వందల ఎకరాల భూమి ఉన్నదని చెప్పి ఆయనే అన్నాడు. వందల ఎకరాల భూమి ఉన్నోడు ఎవడైనా పేదోడైతాడా? ఒక్కసారి ఆలోచించాలి. రేవంత్ రెడ్డి గారు ఈరోజు అనేక రకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నా కనీసం పట్టించుకోవడం లేదు. ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పట్టించుకోవడం లేదు. రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి. ఈరోజు ఊర్లలో కాంటాలు పెడతలేరు. కాంటాలు పెడితే ఎవరు కనీసం కొనడం లేదు. కొన్నా పదహారు వందల రూపాయలు కొంటున్నారు క్వింటాల్, అంతేనా? పదహారు వందలు, పదిహేడు వందలు, పదిహేడు వందలు కూడా వస్తలేవు చాలా చోట్ల. అయినా పట్టించుకోవడం పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టేపు పెట్టి కొలిస్తే తెలంగాణ మొత్తం కొలిస్తే లేట్ అవుతుంది అని చెప్పి, ఆలస్యం అవుతుంది అని చెప్పి గుండు గుత్తగా దీన్ని అమ్మడానికి పేగులు మెడకేసుకొని తిరుగుతాడు ఆయన రేవంత్ రెడ్డి. పాపం ఆయనకు లంక బిందెలు దొరకలేవు. లంక బిందెలు వెతుకుతాడు కానీ లంక బిందెలు దొరకలేవు. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల కప్పం కట్టాలి ఆయన ఇప్పుడు ఢిల్లీకి. నన్ను ముఖ్యమంత్రి చేయండి, రెండు వేల ఐదు వందల రూపాయల కప్పం కడతా అంటే ఆయనను ముఖ్యమంత్రి చేసిండ్రు. ఆ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల గురించి ఇంతకుముందు అక్క చెప్పింది వసూళ్ల గురించి. ఇది వాస్తవం. ఈరోజు హైదరాబాద్లో పెద్ద బిజినెస్ పీపుల్ని ఎవరిని అడిగినా కూడా అదే చెప్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు వస్తున్నారు మమ్మల్ని పైసలు అడుగుతున్నారని. దాంట్లో బిజీగా ఉన్నారు తప్ప ప్రజల గురించి ఆలోచించడంలో ఎక్కడ కూడా వాళ్ళు బిజీగా లేరు అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాలి. ఇక మన పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు భూపాలపల్లి పోయినా, పరకాల పోయినా, హన్మకొండ పోయినా, వరంగల్ పోయినా, చివరికి హైదరాబాద్ పోయినా కూడా ఒకటే చర్చ జరుగుతున్నది. దేని గురించి? కడియం శ్రీహరి గారి మోసం గురించి. ఆయన కడియం శ్రీహరి కాదు, కట్లపాము. పార్టీని నమ్మించి కాటేసి విషం చిమ్మిండు ఆయన. నిజంగా పార్టీ నుండి పోవాలనుకుంటే ఎవరికైనా స్వేచ్ఛ ఉంటుంది, పోవచ్చు. కానీ టికెట్ తీసుకొని పార్టీ నుండి పోవడం అనేది పార్టీని చావు దెబ్బ కొట్టాలనేటువంటి ఆయన కుట్రను ఈరోజు బహిర్గతం చేస్తా ఉన్నది. టీఆర్ఎస్ పార్టీ మీద కుట్ర చేస్తే మీరు అంత ఊరుకుంటారా? మీరందరూ ఊరుకుంటారా? బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా? ఆ రోజే కాళోజీ చెప్పిండు, ప్రాంతేతరుడు అన్యాయం చేస్తే పొలిమేర దాకా తరిమి కొట్టండి, ప్రాంతం వాడు అన్యాయం చేస్తే ఆ ప్రాంతంలోనే పాతరేయండి అని చెప్పి ఆ రోజే కాళోజీ చెప్పిండు. అట్లనే శ్రీహరి గారిని ఈ వరంగల్ పార్లమెంట్లోనే బొంద పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న గన్పూర్ మీటింగ్లో అక్కతో పాటు నేను కూడా వెళ్ళిన, ఐదు వేల మంది వచ్చిండ్రు. అసలు వెయ్యి మంది కాదు, రెండు వేల మంది కాదు, విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం అని కనీసం ఫోన్ కూడా వేయలే, మెసేజ్ పెడితే ఐదు వేల మంది వచ్చిండ్రు. ఆ కసి ఈరోజు గులాబీ కార్యకర్తల్లో ఉన్నది. ఇక్కడ కూడా ఇక్కడ ఎంతమంది ఉన్నారో బయట డబుల్ ఉన్నారు, అంతమంది కార్యకర్తలు ఉన్నారు. కార్యకర్తలు తలుచుకుంటే తప్పకుండా భస్మం కాక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మిత్రులారా, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల బలం ప్రపంచానికి తెలుసు. హనుమంతుని బలం హనుమంతుని తెలియదన్నట్టుగా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల బలం టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు తెలుసు తెలియదు కానీ ప్రపంచానికి మాత్రం తెలుసు. ఆ రోజు బక్క చిక్కిన వాళ్ళు సైతం బరిగీసి కొట్లాడి నలుగురు ముఖ్యమంత్రులు నాలుగు నీళ్ళు తాగిపించిండ్రు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉద్యమంలో, తెలంగాణను సాధించిండ్రు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీరు తలుచుకుంటే తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ మెజార్టీ స్థానాలు సంపాదిస్తుంది.
నిన్న మొన్న ఒక సర్వే చూసినట్టున్నారు మీరు, సిప్యాక్ అనే సర్వే చూసిలా? సిప్యాక్ అనే సర్వే ఉంది, ట్విట్టర్లో పోయి మీరు చూడండి. ఎనిమిది స్థానాలు టీఆర్ఎస్ పార్టీకి వస్తాయని చెప్తా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద తిరగబడతా ఉన్నారు ప్రజలు, తిరగబడుతున్నారు. కాబట్టి దాన్ని మనందరం కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ సాధించిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ కాబట్టి సాధించిన పార్టీని మన చేతుల్లో మనం చంపుకుంటే మన గొంతును మనమే కోసుకున్నట్టు. కాబట్టి ఈ విషయం ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఎందుకంటే రేపు తెలంగాణ గురించి కొట్లాడాలన్నా పోరాటం చేయాలన్నా అది కేవలం టీఆర్ఎస్ పార్టీతో మాత్రమే సాధ్యమవుతుంది. టీఆర్ఎస్ తెలంగాణ ఆస్తి, టీఆర్ఎస్ తెలంగాణ అస్తిత్వం, టీఆర్ఎస్ తెలంగాణ పోరాటం, టీఆర్ఎస్ తెలంగాణ ఆరాటం కూడా టీఆర్ఎస్. కాబట్టి ఆ పార్టీని చంపుకుంటే మన గొంతు మనమే కోసుకున్నట్టయితది. రేపు జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ తెలంగాణ నుంచి మాట్లాడే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీకి మొత్తం కలిపి ఇక్కడ టీఆర్ఎస్ ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిచిందో అంతమంది ఎంపీలు కూడా గెలిచే పరిస్థితి లేదు. ముప్పై తొమ్మిది మంది ఎంపీలు కూడా రావు దేశంలో, ఇది వాస్తవము. కాబట్టి ఆ ముప్పై తొమ్మిది కూడా మంది పోయి ఆడ ప్రశ్నించేటువంటి ప్రసక్తే లేదు. కాబట్టి కేవలం ప్రశ్నించేది టీఆర్ఎస్ పార్టీ మాత్రమే. కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది అంటారు జాతీయ పార్టీలు ఎన్ని జాతీయ పార్టీలు కొట్లాడాలి కానీ ఎన్నిక టీఆర్ఎస్కి ఏం సంబంధం, ప్రాంతీయ పార్టీకి ఏం సంబంధం అంటున్నారు. మరి లోకల్ ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లా, ఎంపీటీసీ ఎన్నికల్లా, మున్సిపల్ ఎన్నికల్లా మరి మీరెందుకు కొట్లాడుతున్నారు? మీకేం సంబంధం అది? మీకు సంబంధం ఉన్నదా? మరి ప్రాంతీయ పార్టీ అంతే, ప్రాంతీయ పార్టీ జాతీయ స్థాయిలో ఎందుకు కొట్లాడుతుంది అంటే ప్రాంతీయ అవసరాల గురించి, ప్రాంతీయ ప్రాంతీయ అవసరాల గురించి, ప్రాంతీయ ఆస్పిరేషన్స్ గురించి మాట్లాడడానికి మరి టీఆర్ఎస్ కొట్లాడుతుంది. కాబట్టి ఆ టీఆర్ఎస్ పార్టీని గెలిపించాల్సిందే ఈ సందర్భంగా కోరుతున్నాను. సుధీర్ కుమార్ గారు వారు ఒక మంచి సౌమ్యుడు, మచ్చలేని నాయకుడు, ఒక్క ఆరోపణ కూడా లేదు వారి మీద, వారి మీద చిన్న ఆరోపణ లేదు. ఒక డాక్టర్, వారి ఇంట్లో ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. అంటే రోగాన్ని గుర్తించడం తెలుసు, రోగం రాకుండా చేయడం ఎట్నో తెలుసు, రోగం వస్తే దానికి ఏ మందు వేయాలో కూడా తెలుసు. కాబట్టి సమస్యలు మన సమాజంలో సమస్యలు రాకుండా చూడే చూడే చూసేటువంటి గుణం ఉంది. సమస్య వస్తే దాని సమస్యను గుర్తించి దాన్ని పరిష్కరించేటువంటి సత్తా కూడా వారికి ఉంది. కాబట్టి వారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందే ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన భూపాలపల్లి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.